ధరణి ద్వారా చాలా మంది రైతులకు నష్టం జరిగిందని, అలాంటి తప్పు జరగవద్దనే భూభారతి తీసుకొచ్చామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలో కొత్త ఆర్ఓఆర్ చట్టం, భూభారతిపై నిర్వహించిన అవగాహన సదస్సులో మంత్రి పాల్గొన్నారు. భూభారతిపై ఉన్న అనుమానాలను అధికారులు నివృత్తి చేశారు. భూమి అంటేనే ఆత్మగౌరవమని, అలాంటి భూమి వివాదాల్లో ఉండటం తదితర అంశాల పరిష్కారానికి ఈ చట్టం ఉపయోగపడుతుందని మంత్రి పొన్నం అన్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వ భూముల్ని కాపాడుకోవాలని కోరారు. భూశిస్తు ఉంటే తమ భూమి అనేది తెలుస్తుందని కొంతమంది రైతులు సదస్సు దృష్టికి తీసుకొచ్చారని పేర్కొన్నారు. భూములపై అవగాహన ఉన్నవారి సలహాలు, సూచనలు స్వీకరిస్తామన్నారు.
ముప్పై నలభై లక్షల మంది రైతులు ఈ రాష్ట్రంలో ధరణి పేరు మీద నా భూమికి సమస్య ఏర్పడాలని పిటిషన్ పెట్టుకునే అవసరం ఏమొచ్చింది? వచ్చినాయో తీసుకొని వాటన్నింటికి పరిష్కారం చూపెట్టి భూమి గుర్తింపు ఉండాలి, రికార్డు రావాలి, రికార్డు అడిగితే ఇచ్చినట్టు ఉండేటట్టుగా భూభారతి చట్టం తీసుకొచ్చి దాంతో మనకు భూమి పరిస్థితి మారాలని ప్రభుత్వం ఇవాళ మీ అందరికి అనుకూలంగా ఉండే భూభారతి చట్టం తీసుకొచ్చింది. అందుకే మళ్ళా మా ప్రభుత్వము, మన ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఒక భూమి అవగాహన ఉండేటువంటి వ్యవస్థను, గ్రామీణ వ్యవస్థను ఏర్పడి.